Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం Koti ప్రాంతంలో ఒక అద్భుతమైన శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ్ చూడబోతున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వరల్డ్స్ బిగ్గెస్ట్ దుర్గా మాత Idol, అది కూడా 72 ఫీట్ హైట్లో అద్భుతంగా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠింపచేశారు. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద దుర్గామాత పండలు చూసారా? నాకు చెప్పడం అంటే ఇలా డివోషనల్ ఎనర్జీ, భక్తి స్పిరిట్ వాతావరణం ఫీల్ అవ్వడం చాలా బాగా అనిపించింది. అది ఒక గుడ్ ఎక్స్పీరియన్స్. ఈ వీడియోలో మనం అక్కడున్న Idol అలంకరణ, అలాగే అక్కడ స్పెషాలిటీ గురించి కొంచెం డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఈ 72 ఫీట్ దుర్గామాత Idol అన్ని రికార్డులను మించిపోయిందండి. High range book of world records 2014, 19, 2021, 2022, 2023, 2024లో కూడా ప్రైజ్ విన్ అయిందంట. సో నిజంగా పెద్దగా అద్భుతంగా అలంకరించిన అమ్మవారిని చూడడం చాలా బాగా అనిపించింది. ఇక్కడ భక్తులు చెప్పినట్లు ఒక్కసారి అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకుంటే ఆ డివైన్ ఎనర్జీ అనేది మనం ఫీల్ అవుతామంట. అలాగే ప్రతి ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇలా అమ్మవారిని పెట్టడం, అలాగే అమ్మవారిని పూజ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఉత్సవం వచ్చేసి 22 సెప్టెంబర్ నుంచి 4th October వరకు కూడా జరుగుతుంది. సో ప్రతిరోజు భక్తులు రావడం, పూజలు చేయడం, ఎంత వర్షం వచ్చినా కూడా దాన్ని లెక్క చేయకుండా అమ్మవారి దర్శనానికి రావడం కూడా చూడొచ్చు మనం. సో అక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా స్పిరిచువల్గా శోభాయమానంగా ఉంది. ఇక మహాశోభాయాత్ర కూడా 14th October రోజు మనకి 3 PM నుండి VPG ground, Koti opposite Saibaba temple. ఇక్కడ అన్ని రకాల కుంకుమార్చన అవన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. మీకు ఒక చిన్న ప్రశ్న అండి, మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద దుర్గామాత Idolని చూసారా? చూస్తే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి అమ్మవారిని చూసినప్పుడు మనకి ఒక పాజిటివ్ ఫీలింగ్, అలాగే భక్తితో కూడిన మనశ్శాంతి అనేది కలుగుతుంది. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసాం కదా శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ్లో 72 ఫీట్ అమ్మవారిని మనం దర్శించుకున్నాం. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.